తమిళ టాప్ స్టార్లు Vijay, Ajith సినిమాలు రిలీజయ్యాయంటే చాలు తమిళ బాక్సాఫీస్ దగ్గర సందడి మామూలుగా ఉండదు. సోషల్ మీడియాలో కూడా ఆ హీరోల అభిమానులు కూడా బాగానే హడావుడి చేస్తారు. అయితే ఈ స్టార్లిద్దరూ ఎక్కువగా చేసేవి రొటీన్ Mass Masala సినిమాలే. అభిమానులను, మాస్ను దృష్టిలో ఉంచుకుని చేసే Vijay, Ajith సినిమాలకు ఓపెనింగ్స్ బాగానే వస్తుంటాయి. కానీ లాంగ్ రన్ కష్టమే. కలెక్షన్ల గురించి మీడియాలో, సోషల్ మీడియాలో తెగ హోరెత్తించేస్తుంటారు. కానీ ఆ వసూళ్లలో వాస్తవమెంత అనే ప్రశ్నలు తలెత్తుతుంటాయి. వీక్ కంటెంట్తో వందల కోట్ల వసూళ్ల ఫిగర్లేంటో అర్థం కావు. Vijay నటించిన Leo లాంటి ఫ్లాప్ మూవీకి కూడా నాలుగు వందలు కోట్ల పోస్టర్ పడిపోయింది. ఇప్పుడు Ajith movie Good Bad Ugly విషయంలోనూ కలెక్షన్ల ఫిగర్స్ ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. Good Bad Ugly రెండు వందల కోట్ల రూపాయలు వసూళ్ల మైలురాయిని అందుకున్నట్లుగా టీం ప్రకటించింది. కానీ వాస్తవ వసూళ్లు అంత లేవని అంటున్నారు. Good Bad Ugly ఏమీ పాన్ ఇండియా స్థాయిలో ప్రభావం చూపిన సినిమా కాదు. తెలుగులో అయితే ఈ చిత్రం వాషౌట్ అయిపోయింది. వచ్చిన వసూళ్లు రిలీజ్ ఖర్చులకు సరిపోయాయి. తమిళంలో కూడా ఈ సినిమాకు పూర్తి పాజిటివ్ టాక్ ఏమీ రాలేదు. Ajith ఫ్యాన్స్కు మాత్రమే అది నచ్చింది. ఓపెనింగ్ వీకెండ్లో వసూళ్లు బాగానే వచ్చాయి కానీ ఆ తర్వాత సినిమా డౌన్ అయింది. అయినా రెండొందల కోట్ల వసూళ్లు ఎలా వచ్చాయన్నది అర్థం కాని విషయానికి. ఇందులో ఓవర్సీస్ వసూళ్లు మాత్రమే వంద కోట్లంటున్నారు. Ajith సినిమాకు వారం లోపే విదేశాల నుంచి వంద కోట్ల రూపాయలు వసూళ్లు రావడం అన్నది నమ్మశక్యంగా అనిపించని విషయానికి. గుడ్ బ్యాడ్ అగ్లీ పోస్టర్ల మీద మాత్రమే బ్లాక్ బస్టర్ అని, వాస్తవ వసూళ్లను బట్టి చూస్తే ఇది యావరేజ్ అని అంటున్నారు.